హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శైలుని, Shailu beauty parlour in Madhira. Welcome back to our channel. Today వచ్చేసి మీరు తమ్నేల్ అయితే చూసుంటారు కదా ఫ్రెండ్స్, నేనైతే మేకప్, న్యాచురల్ మేకప్ ఎలా వేసుకోవాలి అన్నది మీకు నేను స్టెప్ బై స్టెప్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం ఫేస్ అన్నది టోనర్ చేసుకున్న తర్వాత మాయిశ్చరైజర్ అప్లై చేసి అండ్ ప్రైమర్ అయిపోయిన తర్వాత కన్సీలర్ కరెక్ట్ చేసుకోవాలి. దాని తర్వాత ఫౌండేషన్ అన్నది మనం అప్లై చేసుకోవాలి. నేను ఇక్కడ వచ్చేసి దీనికి న్యాచురల్ లుక్ ఇస్తున్నాను. ఈ మేకప్ వచ్చేసి బారసాల మేకప్ అన్నట్టు. దీనికి వచ్చేసి నేను కొంచెం స్కిన్ అయితే అన్ఈవెన్గా ఉంది. ఎందుకుంది అని అంటే తనైతే ఫేరే, బట్ డెలివరీ టైంలో వచ్చేసి హార్మోన్స్ అన్నది ఇన్బ్యాలెన్స్ వల్ల కొంచెం ట్యాన్ అయితే అయిపోతుంటుంది కదా, కామన్గా అందరికీ అవుతుంది. 5 మంత్స్ 6 మంత్స్ తర్వాత మళ్ళీ వాళ్ళ స్కిన్ న్యాచురల్గా వచ్చేస్తుంది. సో నేను తనకైతే న్యాచురల్ లుక్ అయితే ఇస్తున్నాను. ఎంత న్యాచురల్ లుక్ అయినా సరే కొంచెం పార్టీకి కొంచెం గ్రాండ్గానే ఉండాలి కదా. తనకైతే నేను మేకప్ అన్నది చేస్తున్నాను చూడండి. ఫౌండేషన్ కూడా నాకు కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. అయిపోయిన తర్వాత తనకు కాంపాక్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇలా కాంపాక్ట్ అయిపోయిన తర్వాత నేను నెక్స్ట్ వచ్చేసి తనకి ఫౌండేషన్ అన్నీ అయిపోయిన తర్వాత నేను కొంచెం నెక్ కేరే తీసుకుంటున్నాను, ఫేస్ కేరే తీసుకుంటున్నాను. రెండు ఈవెన్గా ఉండవు కదా, సో అందుకని. తర్వాత స్టెప్ వచ్చేసి నెక్స్ట్ మళ్ళీ ఫేర్ది అయితే నేను తీసుకుంటాను ఫ్రెండ్స్. మనకు ఫౌండేషన్ అనేది బ్లెండింగ్లోనే ఉంటుంది. మనం బ్లెండింగ్ అయితే మంచిగా పర్ఫెక్ట్గా ఈవెన్గా చేసుకోవాలి. సో తర్వాత కాంపాక్ట్ కానీ లూజ్ పౌడర్ కానీ మనం అయితే అప్లై చేస్తాము. ఫేస్కి అప్లై చేసిన తర్వాత వచ్చేసి మనం నెక్ బ్యాక్ సైడ్ కూడా కంపల్సరీ కవర్ అయితే చేసుకోవాలి ఫ్రెండ్స్. కొందరైతే ఫేస్ మాత్రమే కాన్సన్ట్రేషన్ ఫేస్ మీదనే పెట్టేస్తారు. సో అందువల్ల నెక్ అయితే వదిలేస్తుంటారు కదా. చూసే వాళ్ళకైతే వెంటనే తెలిసిపోతుంది తన ఫేస్ ఫ్రంట్ మాత్రం మేకప్ చేసుకున్నారు, బ్యాక్ మేకప్ చేసుకోలేదు అని అనుకుంటారు కదా. అనుకున్నదే కాదు, ఫొటోస్లో మాత్రం క్లియర్గా తెలుస్తుంది. సో అందుకని మనం బ్యాగ్ కూడా కవర్ అయ్యేటట్టు మొత్తం ఈవెన్గా మనం ఉందా లేదా ఫేస్ అనేది చెక్ చేసుకోవాలి. నేనైతే తనకి ఫేస్ కవర్ చేసిన తర్వాత నెక్కి అయితే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. నెక్కి అయిపోయిన తర్వాత తనకు వచ్చేసి నేను హెయిర్ స్టైల్ ఎలా వేయాలి అన్నది మాత్రం చూసుకున్నాను. తనకైతే డెలివరీలో హెయిర్ ఫాల్ అయితే బాగా అయిపోయింది. అయిపోయి ఫ్రంట్ సైడ్ కొంచెం థిన్గా ఉంది. సో తనైతే మెస్సీ అడిగారు. తనకి నేను హెయిర్ స్టైల్ ఎలా వేసానో చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి నాకు ఐ మేకప్ కూడా కంప్లీట్ అయిపోయింది. లైనర్ కూడా చేసుకున్నాను. తను వచ్చేసి ఐబ్రో అయితే చేసుకోలేదు ఫ్రెండ్స్, నేనైతే మేకప్లోనే కవర్ చేశాను. తర్వాత వచ్చేసి నేను లిప్ కలర్ అయితే వేసుకుంటున్నాను, I mean lipstick. తనకు వచ్చేసి అవుట్లైన్ క్లియర్ చేసుకున్న తర్వాత తన్ని స్మైలీ అని చెప్తున్నాను కదా, అలా స్మైల్ ఇచ్చి మనం లిప్టిక్ అన్నది ఫిల్ చేసేసుకుంటే న్యాచురల్గా కార్నర్స్ కూడా ఈవెన్గా వస్తాయి. సో తర్వాత తనకి నేను ఫ్రంట్ అయితే థిన్గా ఉందని చెప్పాను కదా, క్రింపింగ్ చేసుకున్న తర్వాత తనకి ఫ్రంట్ అయితే పఫ్, బ్యాక్ సైడ్ పఫ్, ఫ్రంట్ వచ్చేసి టూ పార్టీషన్గా హెయిర్ అయితే తీసుకున్నాను నేను. సెంటర్ పార్టీషన్ తీసుకున్న తర్వాత తనకు వచ్చేసి మెస్సీ అయితే నేను హెయిర్ స్టైల్ వేసుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రంట్ చూడొచ్చు, తనకి కొంచెం తిన్నుంది కదా, సో ఫ్రంటే పఫ్ పెడితే బాగోదు కదా, అందుకని సెంటర్ పార్టీషన్ అయితే తీసుకున్నాను. సెంటర్ పార్టీషన్ అయితే నేను వచ్చేసి ట్విస్ట్ అయితే చేశాను ఫ్రెండ్స్. మీరు front side hair style complete అయ్యాక మీరు ఫ్రంట్ సైడ్ కూడా ట్విస్టింగ్ ఎలా చేశాను, హెయిర్ స్టైల్ తనకి తిన్నున్నా సరే ఫైనల్ హెయిర్ స్టైల్ ఎలా ఉంది, బంచెస్ తోటి మెస్సీ హెయిర్ స్టైల్ ఎలా ఉందో మీరు చూడవచ్చు. ఓకే ఫ్రెండ్స్, తినకైతే ఫైనల్ లుక్ ఎలా ఉందని నేను మేడంని అడిగాను. తనకైతే న్యాచురల్గా చాలా సింపుల్గా బాగుందని చెప్పారు. మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈ వీడియో కన్నా నేను నెక్స్ట్ వీడియోలో మీకు సెల్ఫ్ మేకప్ ఎలా చేసుకోవాలి, అస్సలు మేకప్ రాని వాళ్ళకి కూడా మేకప్ ఎలా వేసుకోవాలి అన్నది నేను స్టెప్ బై స్టెప్ చాలా క్లియర్గా చెప్పేస్తాను. ఇక్కడైతే నాకు కొంచెం టైం లేదు, మేడంకైతే నేను ఇంటికి వచ్చి మేకప్ చేయాల్సి వచ్చింది, వాళ్ళు ఫంక్షన్కి వెళ్ళాలి కదా, సో అందుకని లేట్ అయిపోయింది. అందుకని నేనైతే క్లియర్గా దీనికంటే నేను సెల్ఫ్ వీడియో అయితే సెల్ఫ్ మేకప్ ఎలా చేసుకోవాలో నేను అందులో మాత్రం చాలా క్లారిటీగా చెప్పేస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సెల్ఫ్ మేకప్ ఎలా చేసుకోవాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఓకే ఫ్రెండ్స్, నేనైతే నెక్స్ట్ వీడియో కంపల్సరీ అదే చేస్తాను. మీరు కావాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Bye bye.